Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేనేమి అర్ణబ్ గోస్వామి మీద వ్యక్తిగతంగా కక్ష తీర్చుకోవడానికో ఏంటో నాకైతే ఏమీ లేదండి. అసలు నాకు ఆయనకి సంబంధం ఏం లేదు ఇంకా మాట్లాడితే. బట్ ఆయన మాట్లాడేటువంటి మాటలు చాలా వింతగా ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. ముఖ్యంగా నిన్న మొన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏకంగా దేని గురించి అని మాట్లాడుతూ స్పష్టంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే, ఆయన ప్రైమ్ టైమ్ హోస్ట్లో రిపబ్లిక్ టీవీలో as an editor in chief కింద ఆయనే దానికి చైర్మన్ కూడా కాబట్టి ఆయన మాట్లాడుతూ చేసినటువంటిది big billionaire companies, the Supreme Court for their inability to protect the Aravalli range from big billionaire companies. అంటే ప్రభుత్వం కూడా చెప్పింది, ఆరావళి పర్వతాలకు సంబంధించి మనం మాట్లాడుకున్నాం, అందులో ఎక్కడ ఏం జరుగుతోంది అనేది. ముఖ్యంగా రాజస్థాన్ ఆ ఏరియాలకు సంబంధించి గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ మొత్తం 4 రాష్ట్రాలకు సంబంధించి ఆరావళి పర్వతాలు ఉన్నాయి. దాంట్లో మైనింగ్ మాఫియా వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అది యూపీఏ ఉందా, ఎన్డీఏ ఉందా, ఇంకోటి ఉందా అంటే అగో దాంట్లో ఇలా వెళ్తున్నట్టు సుప్రీంకోర్టులో ఒక పిల్ల అవ్వడం, ఆరావళికి ఎటువంటి అభ్యంతరం లేదు, వాటి మనుగడని ఎవరు ఏమీ చేయలేరు అంటూ సుప్రీంకోర్టులో దానికి సంబంధించి చెప్పిన దాని మీద ఈ బిగ్ బిలియనీర్ కంపెనీస్ ఏవైతే మైనింగ్లోకి వెళ్తున్నాయో దాని మీద మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అర్ణబ్ గోస్వామి చేసినటువంటి వ్యాఖ్యలు అది నవ్వు తెప్పించేవనుకోవాలా?
Anchor paid by the government of India. The 15 crore anchor paid by the government of India cannot ask this question. But I'm asking this question on your behalf. The 15 crore anchor paid by the government of India cannot ask this question. But I'm asking this question on your behalf. The 15
15 కోట్ల రూపాయలు
crore anchor paid.
15 కోట్ల రూపాయలు తీసుకునే యాంకర్ దీన్ని ప్రశ్నించడు, బట్ మీ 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 అందరి తరఫున నేను ప్రశ్నిస్తున్నాను అంటూ ఒక వ్యాఖ్య చేశాడు. ఇంకొక అదే షోలో ఇంకొకరితో మాట్లాడుతూ చేసినటువంటి ఇంకొక చిన్నపాటి వ్యాఖ్య కూడా ఉంది.
Will do a program like this? Do you think Doordarshan is going to question? Do you think Doordarshan will do a program like this? Do you think Doordarshan is going to question the central government? Do you think the anchors on Doordarshan who are paid, I don't know, 15 crore rupees nowadays, I'm told, 15 crore rupee anchors paid by the government are going to ask this question tonight? They won't. They won't. We will ask the questions tonight, right? Because I don't expect a 15 crore anchor of the government to ask this question tonight. Arnab is asking this question. Do you think
Arnab is asking this question. 15 crore rupee anchor cannot ask the government. The 15 crore paid by the government, the Doordarshan anchor cannot ask this question. అంటే దూరదర్శన్ ప్రసార భారతి అనేది మనకు మంత్రిత్వ శాఖ కూడా ఒకటి ఉంది, సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అనేది ఒకటి ఉంది. దాని అండర్లోనే దూరదర్శన్ అనేది మనకి పనిచేస్తుంది. వివిధ భారతి ఇవన్నీ కూడా దాని కార్యక్రమాలు ఇవన్నీ వస్తాయి. దాంట్లోనే ఈ 15 కోట్ల యాంకర్ ఎవరు అనేది ప్రస్తుతం చాలా ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు. ఏంటి అర్ణబ్ గోస్వామి 15 కోట్ల యాంకరు, 15 కోట్ల యాంకర్, 15 కోట్ల యాంకర్ అంటున్నాడు. మరి దూరదర్శన్లో నిజంగా ఒక యాంకర్కి ఒక షో రన్ చేయడానికి as an editor in chief పనిచేయడానికి 15 కోట్ల రూపాయల శాలరీని పే చేస్తున్నారు ఆ సంవత్సరానికి? 15 కోట్ల రూపాయలు సంవత్సరానికి. Don't know ఎలా లెక్కలు తీసుకున్నా, ఈవెన్ 2025 దూరదర్శన్కి సంబంధించినటువంటి లెక్కలు తీసుకున్నా సరే, ఇప్పుడున్నటువంటి చైర్మన్గా అంటే ఎడిటర్ ఇన్ చీఫ్, దూరదర్శన్ న్యూస్కి ఎడిటర్ ఇన్ చీఫ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, గతంలో ఆజ్ తక్ అనేటువంటి ఛానల్కి పనిచేసేవాళ్ళు sudhir chaudhary. ఆయనకి సంవత్సరానికి 5 నుంచి 8 కోట్ల రూపాయల వరకు శాలరీ కింద వచ్చేది, అంటే మొత్తం అన్నీ కలుపుకొని ఆజ్ తక్లో ఇచ్చేవాళ్ళు. అలాగే రాజ్దీప్ సర్దేశాయ్ ఇండియా టుడేకి పనిచేస్తున్న అతను, ఆయనకి 2 నుంచి 3 కోట్లు. అలాగే బర్ఖాదత్ మోజో స్టోరీ సంవత్సరానికి 1 నుంచి 2 కోట్లు. అంజనా ఓం కశ్యప్ ఆజ్ తక్ సంవత్సరానికి 3 నుంచి 4 కోట్లు. ఇలాగా వీళ్ళందరికీ ఉన్నాయి. అయితే యాజ్ పర్ the sources దూరదర్శన్లో highest paid salary ఎంత, వాళ్ళకి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసుకున్నప్పుడు Doordarshan salaries by 700 plus employees updated and 2025 documentation is available on the net. దాంట్లో స్టార్టింగ్ శాలరీ నుంచి ఎలా ఉంటాయి, anchors and producers around 2.4 lakhs to 4 lakhs depending on the source and level. Annual estimates. Video ఎడిటర్లకి 2,07,000 70,000 నుంచి 4 లక్షలు. సాఫ్ట్వేర్ డెవలపర్స్ 5 years experience ఉండాలి, 16.1 లక్షల నుంచి 20 లక్షల వరకు వాళ్ళకి శాలరీస్. సీనియర్ కంటెంట్ డెవలపర్కి 12 లక్షల నుంచి 13 లక్షలు. మేనేజ్మెంట్ ట్రైనీకి 18.5 లక్షల నుంచి 20.5 లక్షలు సంవత్సరానికి. అలాగే DDSM highest paid role 33 లక్షల నుంచి 49 లక్షల రూపాయలు. ఆ లెక్కన సంవత్సరానికి తీసుకున్నప్పటికీ కూడా ట్యాక్స్లు గిక్స్లు ఇవన్నీ పోను ఎలా వస్తుంది అనేది, పోనీ 50 లక్షలు అనుకుందాం యాజ్ పర్ the sources ఉన్నదానికి. ఆ 12 ఐదులు 60 అంటే 6 కోట్ల రూపాయలు. మరి 15 కోట్లు అంటే ఈ 9 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అర్ణబ్ గోస్వామి మాట్లాడితే 15 కోట్లు అతను అడగడు. అది గవర్నమెంట్ ఛానల్, డిడి ప్రసార భారతి అనేది భారత ప్రభుత్వం చేత నడిపించబడుతున్నటువంటి ఛానల్. దానికి సంబంధించి ప్రధాని కార్యాలయానికో దేశానికి సంబంధించిందో మిగతా వాటికి సంబంధించిందో చెప్తారు. మరి దాంట్లో ఈ ప్రశ్నలు అడుగుతారా? ఆరావళి పర్వతాలకు ఏమైపోయిందని? మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది ఆరావళి పర్వతాలకి అర్ణబ్ గోస్వామికి? మరి గతం నుంచి ఎందుకని రాలేదు? ఇప్పటి నుంచి కాదు కదా జరిగేది ఆరావళి పర్వతాలకు సంబంధించి. ఎందుకంటే దాని హిస్టరీ అనేది గతంలో మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. ఆరావళి పర్వతాలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉన్నాయి, సోనియా గాంధీ ఆర్ సమ్మన్ అడిగినటువంటి ఒక ప్రశ్నతోటి కేంద్ర ప్రభుత్వం ఇరుకుని పడిందా అన్నటువంటి ఒక పాయింట్ని కూడా మనం మాట్లాడుకున్నాం. ప్రకృతి విధ్వంసం ఏ విధంగా జరుగుతుంది. మరి అదే సోనియా గాంధీ చైర్పర్సన్గా ఉన్నటువంటి UPA government under prime ministership of Shri Manmohan Singh గారు 2004 నుంచి 14 వరకు కూడా, మరి అప్పుడు ఆరావళి పర్వతాల గురించి, మైనింగ్ గురించి ఎందుకని చెప్పి మాట్లాడలేకపోయారు ఎవరు కూడా? గుజరాత్లో కానీ, రాజస్థాన్లో కానీ, హర్యానాలో కానీ, ఢిల్లీకి సంబంధించి కానీ ఎందుకని మాట్లాడలేదు?
ఇప్పుడే వచ్చిందా? అంటే వీళ్ళందరూ కూడా ఒకే తానులో ముక్కలు, ఇంక్లూడింగ్ అర్ణబ్ గోస్వామి. మరి ఇప్పుడు ఎలా ఉంది అంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి కామెంట్స్ని మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే 15 కోట్ల యాంకర్ అనేది sudhir chaudhary అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. డీడీ న్యూస్కి భారత ప్రభుత్వ యాజమాన్యంలో హిందీ వార్తా ఛానల్ అయినటువంటి దానికి డీడీ న్యూస్ ఎడిటర్ ఇన్ చీఫ్గా ఆయన పనిచేస్తున్నారు. మే 2025 నుంచి డీ కోడ్ షో అనేది ఆయన నిర్వహిస్తూ ఉన్నారు. డీ కోడ్ అనేటువంటి ప్రైమ్ టైం డిబేట్ అనుకోవచ్చు, ఒక షోని ఆయన నిర్వహిస్తున్నారు. దాంట్లో ఆయన ఏం మాట్లాడుతున్నారు ఏంటనేది మనం చూస్తూనే ఉన్నాం దూరదర్శన్లో వచ్చేటువంటిది. ఇంకా మాట్లాడితే దూరదర్శన్ని ఎంతమంది చూస్తున్నారు? అదే డీ కోడ్ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఎంతమంది చూస్తున్నారు అసలు? ఈ మధ్యకాలంలో చూస్తున్నటువంటి ఛానల్స్ అందరికీ తెలిసిందేగా. మళ్ళీ టీఆర్పీ రేటింగ్, టీఆర్పీ స్కామ్స్ కూడా మనకి బయట ఉన్నాయి. అదే ఆజ్ తక్కా, లేదంటే టైమ్స్ నవా, టైమ్స్ ఆఫ్ ఇండియానా, ఇండియా టుడేనా, అంటే పేపర్లు వీళ్ళకి ఛానల్స్ కూడా ఉన్నాయి. బీబీసీ చూస్తున్నారా, లేదు అంటే రిపబ్లిక్ చూస్తున్నారా, ఇలా ఉన్నాయి కదా. ఎవరిని చూస్తున్నారు? ఇందులో టాప్ మోస్ట్ అనేటువంటి వాళ్ళు మనకి బాగా ఫెమిలియర్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారు ఏంటి అనేది చూసుకున్నప్పుడు, ఎవరు క్వశ్చన్ చేస్తున్నారు అన్నప్పుడు టాప్ జర్నలిస్ట్స్ ఇన్ ఇండియా ఒకసారి గూగుల్ చేద్దాం దాన్ని కూడా. బర్ఖాదత్, అర్ణబ్ గోస్వామి, రవీష్ కుమార్, శ్వేతా సింగ్, అంజనా ఓం కాశ్యప్, రాజ్దీప్ సర్దేశాయ్, రజత్ శర్మ, sudhir chaudhary, ప్రణయ్ రాయ్, తర్వాత పుణ్య ప్రసూన్ బాజ్పాయ్, షరీన్ బాన్, విక్రమ్ చంద్ర, అమీష్ దేవగన్, ఫాయ్ డిసౌజా, రాహుల్ కన్వాల్, ఇలా చెప్పుకుంటూ పోతే ఉన్నాయి. ఒక 20 పేర్ల దాకా ఉన్నాయి. అంతేగా వీళ్ళనేగా చూసేది నేషనల్ లెవెల్లో. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఛానల్ చూసినప్పుడు ఫస్ట్ పోస్ట్ నుంచి పాల్కీ శర్మ అని ఈ పేర్లు వస్తుంటాయి. అంటే ఎక్కువ మా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, రెఫరెన్స్ ఇస్తూ ఉంటారు కాబట్టి ఆ పేరు కూడా అనమాట. సో వీళ్ళందరూ ఎవరి యూట్యూబ్ ఛానల్స్ అనో లేదంటే డిజిటల్ ప్లాట్ఫామ్స్ వాళ్ళు పెట్టుకున్నారు. Republic Network Arnab Goswami is second in position అన్నట్టు గూగుల్లో చూపిస్తున్నారు. తర్వాత ఇలా వరుసగా చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. రవీష్ కుమార్ లాంటి వాళ్ళు ఇలా ఉన్నారు. మరి ఇందులో 15 కోట్లు 15 కోట్లు అని అర్ణబ్ గొంతు చించుకోవడం వెనక అర్థాలు చూస్తూ ఉంటే దూరదర్శన్లో నాకెందుకు ఇవ్వలేదు అన్నట్టుగానే బయట సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ అవుతుంది తప్పితే ఇంకోటి ఏం లేదు. As per the sources salaries of DD employees అనేది చూస్తే ఇప్పుడు he is getting around 6 crores per annum, 6 to 7 crores ఉండొచ్చేమో. ఎవరికి? మన సుధీర్ చౌదరికి, as per the sources 2025 documentation ప్రకారం వాళ్ళు ఇచ్చిన దానికి. బట్ అర్ణబ్ గోస్వామికి ఎలా తెలుసు 15 కోట్లు ఇస్తున్నారు ఏకంగా, 15 కోట్లు 15 కోట్లు అంటున్నాడు. ప్రభుత్వ సొమ్ముని అలా ఇచ్చేయడానికి మరి ఎవరు డిసైడ్ చేస్తారు? దానికంటూ ఒక కమిటీ ఉంటుంది, క్యాబినెట్ భేటీ అవ్వాలి, ప్రసార భారతికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవన్నీ ఉంటాయి, క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది తీసుకోవడానికి, ఇవన్నీ చాలా ఉంటాయి కదా. మరి అవి పరిగణలోకి తీసుకోలేదు అని అనుకుంటున్నారా? బీజేపీని ఎక్స్పోజ్ చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని మాట్లాడుతున్నటువంటి అర్ణబ్ గోస్వామి దేని గురించి అని మాట్లాడుతున్నారంటే, not he is getting deals from the government of India.
లేదు బీజేపీ నేతలు అంత ఎక్కువగా ఆయనకి సంబంధించి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వట్లేదా? తెలియనటువంటి పని. అండ్ మనం చూసాం ఆల్రెడీ రామ్మోహన్ నాయుడికి సంబంధించినటువంటి అంశం, ఇండిగో ఎయిర్లైన్స్కి సంబంధించి ఏ విధంగా ఆయన బంబార్డ్ అయిపోయాడు, దాని తర్వాత వచ్చినటువంటి నెగిటివిటీ, నేషనల్ లెవెల్లో వచ్చినటువంటి నెగిటివిటీ, వీటన్నిటితోటి ఒక కైండ్ ఆఫ్ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడింది. దాని నుంచి బయటికి రావడం కోసం అని చెప్పి ఇవన్నీ మాట్లాడుతున్నాడా అర్ణబ్ గోస్వామి అనేదే ఇక్కడ ప్రధానంగా వస్తుంది. సో మొత్తానికి ఒక గట్టి పాయింట్ పట్టుకున్నాడు ఏంటంటే 15 కోట్లు పే చేస్తున్నటువంటి సదరు జర్నలిస్ట్ అవన్నీ క్వశ్చన్ చేస్తాడని డీడీని అడుగుతున్నాడు. మరి మిగతా ఛానల్స్ అడుగుతాయా లేదా అంటే వాళ్ళకి పే చేయట్లేదు అని అనుకోవాలా? 15 కోట్లు తీసుకుంటూ ప్రభుత్వం ఏది చెప్తే అదే చేస్తాడు. ఎగ్జాంపుల్ అనుకుందాం, 15 కోట్లని నేను కన్ఫర్మ్ చేయట్లేదు. 15 కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు అంటే ప్రభుత్వం ఏదైతే చెప్పిందో లేదు ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేసేటువంటి కార్యక్రమం, దాని మీద చర్చించేటువంటి కార్యక్రమం పెడతారు తప్ప ప్రభుత్వ ఛానల్లో ప్రభుత్వ వ్యతిరేకం, if suppose Aravalli పర్వతాలది కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రభుత్వ వ్యతిరేకమని అనుకుంటే ప్రభుత్వ వ్యతిరేకాన్ని ప్రభుత్వ ఛానళ్ళు ఎందుకు వేస్తారు? ఒకప్పటి విలువలు ఎలాగో లేవు అనేది అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేసేయండి. బట్ ఇప్పుడు ఎలా ఉందంటే కాంపిటేటివ్నెస్లో నేను రిపబ్లిక్ అనేది నేను పెట్టుకున్నాను, డీడీది నాకు ఎందుకు ఇవ్వలేదు, ఆ కాంట్రాక్ట్ నాకు ఎందుకు ఇవ్వలేదు అన్నట్టు కానీ ఏడుపుంది తప్పితే ఇంకోటి లేదు. 16 కోట్లు నాకు కావాలి ఇప్పుడు హైయెస్ట్ పెయిడ్ రెమ్యూనరేషన్ అంటే ఒక రకంగా చూస్తే as per the Google sources highest paid journalist in India అని చూసినప్పుడు అందరికీ అలాగే ఉన్నాయి. ఇందాక మనం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం ఒక్కొక్కళ్ళు ఎంత తీసుకుంటున్నారు ఏంటి అన్నటువంటి వివరాల్లో, ఎందుకంటే చాలా క్లియర్గా ఇందులో చెప్పడం కూడా జరిగింది. సో ఎందుకని ఇప్పుడు డీడీని ఇది చేయడం ఆరావళికి సంబంధించి ఇంకా ఇది మాట అంటారు, you can destroy them and we the citizens of India can not open our mouths about it. I thought this was a democracy. If this is a democracy, I want to know under what rule of democracy can you destroy a 2 billion year old ecological formation, a living mountain system? The 15 crore anchor paid by the government of India cannot ask this question, but I'm asking this question on your behalf. State governments will argue that we are only following the Supreme Court's definition. This is the new trick for the government. Aravalli's destruction. We are doing nothing. We are only making a recommendation. The Supreme Court is deciding, and corporations will make billions and billions and billions and billions. What is the government doing? Water conflicts will intensify across Rajasthan, Haryana, Delhi, NCR. ఇది ఆయన చెప్పింది. The 15 crore anchor paid by the government cannot ask these questions.
మేము కూడా ప్రశ్నిస్తున్నాం, మాకు ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. ఆరావళి మాత్రమే కాదు, అన్నీ మాట్లాడుతున్నాం. ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా చేయడానికి మరి అదాని గురించి ఎందుకు మాట్లాడు, గంగవరం పోర్టు గురించి ఎందుకు మాట్లాడు, సిబిఐ ప్రోబ్స్ వీటి గురించి ఎందుకు మాట్లాడు, జరిగినటువంటి పెద్ద పెద్ద ఇష్యూస్, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆ కాన్స్పిరసీ దాని మీద ఎందుకని అర్ణబ్ గోస్వామి ఎందుకని మాట్లాడు? It's not a national issue, it's a south issue again. It comes to them, not only Arnab but also Delhi లెవెల్లో. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఆ ఢిల్లీ ఎన్సీఆర్ నేషనల్ క్యాపిటల్ రీజియన్లో ఉన్నటువంటి పార్లమెంట్, బోత్ హౌసెస్, పిఎంఓ, దీనికి సంబంధించినటువంటివి మాత్రమే వాళ్ళకి వార్తలు. అండ్ ఇంకా మాట్లాడితే హిందీ భాష ఎక్కడైతే ఎక్కువగా మాట్లాడతారో అక్కడ మాత్రమే వాళ్ళకి వార్తలు తప్పితే మిగతా వాటిని అబే మేము పట్టించుకోకర్లా. అది 15 కోట్లు అయితే మాకెందుకు, 25 కోట్లు అయితే మాకెందుకు, 25 పైసలు అయితే మాకెందుకు. This is what journalism in India. ఏం చెప్పాలి అంతకుమించి? సో 15 కోట్లు కాదు, ఆ 16 కోట్లు నాకు రావాలి, నేను టాపెస్ట్ జర్నలిస్ట్గా ఉండాలి అని చెప్పి సోషల్ మీడియా ప్రకారం ఆయన మీద పెడుతున్నటువంటి అభిప్రాయం. మీరేమంటారు? మీ ఒపీనియన్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.